Hi, good afternoon friends, welcome back to chandukeerthana vlogs. ఈరోజు మన వ్లాగ్ ఏంటి అంటే ఇంట్లోనే ఈజీగా Beginners కూడా చేసేలాగా చికెన్ గ్రేవీని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. ఇక్కడ నేనైతే కేజీ చికెన్ తీసుకున్నాను. మంచిగా చికెన్ అయితే వాష్ చేసుకోండి. ఒకసారి వాష్ చేసుకున్నాక దానిలోకి కారపొడి, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, చాట్ మసాలా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. దీనిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. మీరు ఆయిల్ వేసుకోవడం ద్వారా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా మిక్స్ అవుతాయి. చూడండి, ఇక్కడ నేను టమాటాస్ కూడా వేస్తున్నాను. టమాటాస్ వేస్తే గ్రేవీ అయితే చాలా టేస్టీగా వస్తుంది. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక దానిలోకి మనం బగారా సామాను ఉంటుంది కదా, బగారాకు, బగారా పువ్వు, యాలకులు, లవంగాలు, అలాగే కొద్దిగా పుదీనా వేసి వేయించుకోండి. మెయిన్గా దీంట్లో మనకి సాజీరా అయితే ఫ్లేవరింగ్ బాగుంటుంది. అవి కొద్దిగా ఫ్రై అయ్యాక మనం ఇప్పుడైతే ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే తీసి కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. 2 నుండి 3 పచ్చిమిర్చికాయలు వేసుకోవాలి. పచ్చిమిర్చి వేస్తే కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీలో ఎంతమందికి చికెన్ గ్రేవీ అంటే ఇష్టం? లైక్ చేసి కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేనైతే ఇక్కడ టమాటాస్ అయితే తీసుకుంటున్నాను. నేనైతే 1 కేజీ చికెన్ కాను 2 మీడియం సైజ్ టమాటాస్ అయితే తీసుకున్నాను. మీరు లోకల్ టమాటా తీసుకుంటే బెటర్ అండి, కొంచెం పులుపు బాగుంటుంది. అలాగే గ్రేవీ కూడా మంచిగా వస్తుంది. చూడండి, మనకి టమాటాస్ అనేటివి ఇలా మెత్తగా స్మాష్ అయ్యేలాగా ఉండాలి. అలా స్మాష్ అయ్యేలాగా ఉంటేనే కర్రీ టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యాక పసుపు వేసుకొని దానిలోకి మనం మిక్స్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకుందాం. చికెన్ని నేను దాదాపు కనీసం ఒక 50 మినిట్స్ పాటు అయితే మ్యాగ్నేట్ చేసుకున్నాను. చూడండి, మనకి కర్రీ అయితే రెడీ అవుతుంది. ఇలా టమాటా వేసి గ్రేవీ చేసుకుంటే కర్రీ అయితే బాగుంటుంది. ఇది మనమే కాదు, ఎలాంటి వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ముఖ్యంగా బ్యాచిలర్స్కి అయితే కర్రీ ఎక్కువగా అవసరం ఉండదు కాబట్టి సూప్ కాకుండా గ్రేవీ లాగా చేసుకుంటేనే బెటర్గా ఉంటుంది. మీరు ఇలా చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే తినాలనిపిస్తుంది. మనకి కర్రీ అయితే పీస్ అయితే ఉడికిపోయింది. లాస్ట్లో ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. నచ్చితే
మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీని మనం అన్నంలోకే కాకుండా పూరి, రోటీ లేదా మనం దోశలోకి వేసుకొని తిన్నా కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. మనకి ఇలా గ్రేవీతో తింటే అయితే సూపర్గా ఉంటుంది. మామూలుగా మనం ఎక్కువగా గ్రేవీ చేసుకోకుండా ఉంటాం కదా, గ్రేవీ కోసం అయితే కొంతమంది వాటర్ యాడ్ చేస్తారు కదా, అలా యాడ్ చేయకుండా టమాటాస్ వేసి చూడండి, ఆటోమేటిక్గా గ్రేవీ అనేది మీకు దానిలోనే ఉంటుంది. నచ్చితే like, share, subscribe. Thank you for watching.